మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో జరిగిన గౌడ కులస్తుల ఆత్మీయ సమ్మేళనంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ఏజెన్సీలో ఉన్న గౌడ కులస్తులు అన్ని రకాలుగా నష్టపోతున్నారని వారికి పెన్షన్, ఆర్థిక సహాయ సహకారాలు అందజేసేందుకు వారి సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
వాళ్ళు బ్రహ్మాండ అందరూ మాట్లాడుతున్నారు గౌడ్ గురించి.
ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడ సంఘం కులస్తులందరూ కూడా గౌడ పరిరక్షణ కమిటీ పేరుతో ఇల్లందు నియోజకవర్గంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గౌడ్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడ్స్ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందాలి. గత ప్రభుత్వం మమ్మల్ని మర్చిపోయి ఈ ప్రాంతంలో నివసించేటువంటి మిగతా బీసీ కులాలకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మమ్మల్ని అగౌరవపరిచినటువంటి ప్రభుత్వాన్ని మాతో పాటు గిరిజన ప్రాంతం ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఏదైతే
కోసం మరి మా శక్తి మేరకు ఈ కులస్తులకు ఇక్కడ ఏజెన్సీలో ఉన్నటువంటి గౌడ కులస్తులందరికీ మరి బతుకుదెరువు కోసం ఉన్నటువంటి ఈ గీత కార్మిక సంఘాలు మొత్తం రద్దు చేసి, ఈ రద్దుకు కారణం సందాలింగయ్య గారు. ఆనాడు సందాలింగయ్య గారు ఈ ఏజెన్సీలో గౌడ కులస్తులు గౌడులకు అన్యాయం జరుగుతూ ఉంది, వాళ్ళకు ఎస్టీ సర్టిఫికెట్ ఇవ్వాలి, వాళ్ళ వృత్తుల పరంగా ఆ సొసైటీలని పునరుద్ధరించాలి. కానీ ఈ ప్రభుత్వాలు మరి వాటిని ఏమి పట్టించుకోవటం లేదు. కాబట్టి ఆ ఏజెన్సీలో ఉండేటువంటి గీత కార్మికులందరికీ కూడా ఎస్టీ సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళ జీవన వృత్తి కోసం ఆ సంఘాలను కూడా పునరుద్ధరించాలని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈనాడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.